వంటి సోషల్ ఇంజనీరింగ్ గురించి చెప్పుకోవడం చేత కాదు, ఆ పార్టీ వాళ్ళకు కూడా చేత కాదు. ఈ మాట ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అంటే, సుప్రీంకోర్టు నిన్న వర్గీకరణ మీద ఇచ్చినటువంటి తీర్పు, నారా చంద్రబాబు నాయుడు తొలిసారిగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే 97లో, ఆయన ముఖ్యమంత్రి అయింది 95లో, ఆ సమయంలోనే వర్గీకరణ చట్టాన్ని తీసుకొచ్చాడు సమైక్య ఆంధ్రప్రదేశ్లో. ఇన్నాళ్లుగా ఆ అంశం మీద రాజ్యాంగపరమైన ప్రశ్నలు లేవనెత్తబడటం వల్ల అది అమల్లోకి రాలేదు. దాదాపు 2 దశాబ్దాల తర్వాత నిన్న సుప్రీంకోర్టు ఈ వర్గీకరణ చెల్లుబాటు అవుతుంది, ఇది రాజ్యాంగబద్ధమే అని తీర్పిచ్చింది. ఇందులో నారా చంద్రబాబు నాయుడు పాత్ర ఏమిటి, ఏ రకంగా ఇంత కీలకమైన అంశం మీద ముఖ్యమంత్రి అయిన తొలి నాళ్లలోనే చంద్రబాబు నాయుడు ఒక పొలిటికల్ రిస్క్ తీసుకొని ఈ పని చేశాడు, దానివల్ల ఆయనకి గుర్తింపు వచ్చిందా లేదు, దానివల్ల ఆయన రాజకీయంగా నష్టపోయాడా, ఈ విషయాల గురించి మాట్లాడుకుందాం. ముందుగా ఈ వర్గీకరణ నేపథ్యం. 1990వ దశకంలో ఆంధ్రప్రదేశ్లోనే ఈ వర్గీకరణ అంశం అనేది మొదలైంది. ఆనాడు మందకృష్ణ మాదిగ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనే ఒక సంస్థను స్థాపించి ఎస్సీలకు ఉండేటువంటి రిజర్వేషన్లో వర్గీకరణ ఉండాలి అనేటువంటి డిమాండ్ని తీసుకొచ్చాడు. ఈ డిమాండ్కి చాలామంది మేధావుల దగ్గర నుంచి, పౌర సంఘాల దగ్గర నుంచి, ఈవెన్ మావోయిస్టు సంఘాల దగ్గర నుంచి కూడా మద్దతు వచ్చింది. దీనికి కారణం ఉంది. కారణం ఏంటంటే, ఆనాడు సమైక్య రాష్ట్రంలో ఎస్సీల్లో ప్రధానమైన కులాలు 2, మాల, మాదిగ. ఇంకా చాలా కులాలు ఉన్నాయి. నిజానికి మొత్తం 59 కులాలు ఉన్నాయి ఎస్సీల్లో, ఆనాటి లెక్కల ప్రకారం చెప్తున్నాను. 90వ దశకంలో సమైక్య రాష్ట్రంగా ఉన్నప్పుడు ఈ 59 కులాల్లో దాదాపు 90% 2 కులాలే ఉన్నాయి, మాల, మాదిగ. ఇందులో ఆనాడు సమైక్య రాష్ట్రంలో మాలలు మార్జినల్గా ఎక్కువ ఉన్నారు, కానీ వీళ్ళిద్దరి సంఖ్య కూడా చాలా ఎక్కువ. అయితే అనేక అనేక చారిత్రక కారణాల వల్ల మాలలు ఆర్థికంగా, రాజకీయంగా, విద్యారంగంలో చాలా ముందున్నారు. దానికి ఒక కారణం ఏం చెప్పుకోవచ్చు అంటే, ఆంధ్ర ప్రాంతం బ్రిటిష్ ఇండియా పాలనలో ఉండటం వల్ల, ఆంధ్ర ప్రాంతంలో ఆనాడు వందల సంవత్సరాల నాడే మరి స్కూళ్ళు, కాలేజీలు ఉండటం వల్ల, బ్రిటిష్ వారి పాలన వల్ల కూడా ఎస్సీలు, మరీ ముఖ్యంగా మాలలు బాగా చదువుకొని ప్రభుత్వ ఉద్యోగాలను సంపాదించుకోగలిగారు. వేరే తెలంగాణ ప్రాంతంలో ఎక్కువ మాదిగలు ఉన్నారు. ఇక్కడ నిజాం పాలన ఉంది. ఇక్కడ మామూలుగానే సామాన్య ప్రజలు ఆర్థికంగా విద్యారంగంలో చాలా వెనకబడి ఉన్నారు. అందులో మాదిగలు ఇంకా వెనకబడి ఉన్నారు. నిజానికి బాలగోపాల్ ఆనాడు రాసిన ఒక వ్యాసంలో మాదిగల్ని దళితుల్లో దళితులు అన్నాడు.
అంత వెనకబాటుతనం ఉందన్నమాట. ఈ నేపథ్యంలో ఏం జరిగిందంటే 90వ దశకానికి వచ్చేసరికి ఆనాటి లెక్కల ప్రకారం మాలలు సమైక్య రాష్ట్రంలో 41% మంది ఉంటే ప్రభుత్వోద్యోగాల్లో వాళ్ళ సంఖ్య 62%గా ఉంది. అదే మాదిగలు సమైక్య రాష్ట్రంలో 47% మంది ఉంటే, అంటే ఇంకా ఎక్కువ ఉన్నారు యాక్చువల్గా, వారి యొక్క రిప్రజెంటేషన్ ప్రభుత్వంలో 31% ఉంది. అంటే రిజర్వేషన్ ఫలాలని ఎక్కువగా అనుభవిస్తున్నది మాలలే అనేటువంటి పాయింట్ రూఢి అయింది. ఎలా అయిందంటే, ఆనాడు మందకృష్ణ మాదిగ ఈ ఉద్యమం మొదలుపెట్టిన తర్వాత ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకున్నాడు. తీసుకుని ఒక కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ వేశాడు. రామచంద్రరాజు అని చెప్పి ఆయన్ని న్యాయమూర్తి నియమించారు. ఆయన చేసినటువంటి ఎంక్వైరీలో ఈ అంశాలన్నీ బయటపడి రిజర్వేషన్ ఫలాలను అనుభవించడంలో ఖచ్చితంగా తేడాలున్నాయి. ఎస్సీల్లోనే కొన్ని కులాలు ఎక్కువ ఈ ఫలాల్ని అనుభవిస్తున్నాయి, మరికొన్ని కులాలు వాటిని అందుకోలేకపోతున్నాయి అనేది నిర్ధారణ. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు దీనికి సంబంధించి ఎంఆర్పిఎస్ అలాగే ఇతర పౌర సంఘాల కోరిక మేరకు ఒక నిర్ణయం తీసుకున్నాడు. అదేమిటంటే వర్గీకరణ. ఏమిటి వర్గీకరణ? దీన్ని రకరకాలుగా అంటారు. సబ్ కేటగరైజేషన్ అంటారు, సబ్ క్లాసిఫికేషన్ అంటారు. ఆల్రెడీ ఎస్సీలు అనేది ఒక క్లాసిఫికేషను, అందులో మళ్ళీ సబ్ క్లాసిఫికేషను, అందులో ఉన్న కులాలను కూడా మళ్ళీ విభజించి ఈ కులానికి ఇంత రిజర్వేషన్ ఉండాలి. ఉదాహరణకి సమైక్య రాష్ట్రంలో కావచ్చు, ఇప్పుడు కూడా ఇప్పుడున్నటువంటి ఆంధ్రాలో కూడా మనకి ఎస్సీలకి 15% రిజర్వేషన్ ఉంది, ఎస్టీలకి 6% రిజర్వేషన్ ఉంది. ఈ 15% రిజర్వేషన్ ఏదైతే ఉందో ఎస్సీలకి, దానిని మళ్ళీ సబ్ క్లాసిఫై చేసి ఆయా వర్గాలకి ఈ వర్గానికి ఇంత, ఈ వర్గానికి ఇంత అని చెప్పి ఇవ్వాలి అనేది ప్రతిపాదన. ఇందుకోసం అని చెప్పి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఒక జీవో ఇచ్చింది 1997లో. అది ఈ మొత్తం వ్యవహారానికి మొదలు. యాక్చువల్గా 97లో ఆయన ఈ జీవో ఇచ్చి ఎస్సీలని 4 వర్గాలుగా ఆయన విడదీశాడు. ABCD వర్గీకరణ అంటారు దీన్ని. ABCD అని చెప్పి మొత్తం ఎస్సీలని ఈ 4 కేటగిరీల్లో పెట్టారు. ఆ ప్రకారం మాదిగలు వాటి యొక్క ఉపకులాలు వాళ్ళకి 7% రిజర్వేషన్ వచ్చేట్టుగా, మాలలు వారి యొక్క ఉపకులాలు వారందరికీ 6% రిజర్వేషన్ వచ్చేట్టుగా, రెల్లి ఉపకులాలు వాళ్ళకి 1%, ఆది ఆంధ్రులు వారి యొక్క ఉపకులాలు వారికి 1%. సో మొత్తం 15% రిజర్వేషన్ ఏదైతే ఉందో ఎస్సీలకి, దానిని ఈ విధంగా డిస్ట్రిబ్యూట్ చేశారన్నమాట ABCD అనే కేటగిరీల మధ్య. దీని మీద వెంటనే సహజంగానే మాలలు పెద్ద ఎత్తున తిరుగుబాటు చేశారు. మాలలు రాజకీయంగా కూడా ఆనాడు ఆనాడే కాదు ఈనాడు కూడా పవర్ఫుల్. ఎస్పెషల్లీ అప్పట్లో ఇంకా ఎక్కువ వాళ్ళు పవర్ఫుల్గా ఉండేవారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో కూడా మాలలు పెద్ద నాయకులు చాలామంది ఉండేవారు. ఎందుకంటే రాజకీయంగా ఎప్పటి నుంచో ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చిన మాలలు రాజకీయ చైతన్యం గలవాళ్ళు, బాగా చదువుకున్న వాళ్ళు, ప్రభుత్వోద్యోగాల్లో ఉన్నవాళ్ళు, ఐఏఎస్ ఐపీఎస్ లాంటి ఉన్నతోద్యోగాల్లో చాలామంది మాల కులానికి చెందిన వారు ఉండేవారు, ఇప్పటికీ కూడా ఉన్నారు. ఆ నేపథ్యంలో వారు సహజంగానే దీన్ని వ్యతిరేకించారు. వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఏంటంటే ఆ రోజున మొత్తం ఎస్సీలందరూ ఒకటే వర్గం, వీళ్ళని ఉద్దేశపూర్వకంగా విడదీస్తున్నారు. ఈ విధంగా ABCD categorise చేసి ఎవరు రిజర్వేషన్ వాళ్ళకి ఇవ్వడం అంటే దళితుల్లో ఉన్న ఐక్యతను దెబ్బతీయడమే. ఇది ఉద్దేశపూర్వకంగా పొలిటికల్గా చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు. ఇందులో రాజకీయం కూడా ఉందని చెప్పాను. ఎందుకంటే మాల నాయకులు ఎక్కువ మంది కాంగ్రెస్ పార్టీలో ఉండేవారు కాబట్టి ఆ రకంగా కూడా ఇది ఉద్దేశపూర్వకంగా చంద్రబాబు నాయుడు ఈ విధంగా చీల్చి రాజకీయ లబ్ధి పొందాలనుకుంటున్నాడు అనేటువంటి విమర్శలు బాగా చేసేవారు. ఇన్ఫ్యాక్ట్ ఒక దశలో మందకృష్ణ మాదిగ పెట్టినటువంటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనేది చంద్రబాబు నాయుడు క్రియేషనే అనేటువంటి విమర్శలు కూడా వచ్చినాయి. దాని మీద అప్పట్లో ప్రముఖ పొలిటికల్ కామెంటేటర్, అలాగే పౌర హక్కుల నేత, తెలుగుదేశంలో ఉన్నటువంటి అతి కొద్ది మంది మేధావులు, నిజమైన మేధావులు అని చెప్పుకోదగ్గ వ్యక్తి బాలగోపాల్, ఆయన ఎకనామిక్ అండ్ పొలిటికల్ వీక్లీలో ఆనాడు ఒక వ్యాసం రాశాడు. దీని మీద రాస్తూ ఇది న్యాయం కాదు, చంద్రబాబు నాయుడిని చాలా విమర్శించవచ్చు కానీ ఆయన ఈ వర్గీకరణ నిర్ణయం తీసుకోవడాన్ని కూడా ఈ విధంగా ముద్ర వేయడం కరెక్ట్ కాదు అని చెప్పి రాశాడు ఆనాడు. అయితే మాలలు చాలామంది దీన్ని వ్యతిరేకించడమే కాకుండా కోర్టు కూడా వెళ్ళారు. కోర్టుకు వెళితే అప్పుడు హైకోర్టు ఈ వర్గీకరణ చెల్లదు, ఇది రాజ్యాంగబద్ధం కాదు, రాష్ట్రాలకి ఇలా చేసేటువంటి అధికారం లేదు, ఓన్లీ పార్లమెంట్లో మాత్రమే చేయాలి అంటూ ఒక తీర్పు ఇచ్చింది. అంతేకాదు ఇంకా చాలా విధి విధానాలకు సంబంధించి కూడా కొన్ని అభ్యంతరాలు లేవనెత్తారు. అప్పుడు ఏం చేయాలో తోచలేదు. అప్పుడు చంద్రబాబు నాయుడు సుప్రీంకోర్టులో అప్పీల్ చేశాడు. ఈ కేసుని అప్పీల్ చేసి మరొక కమిషన్ వేశాడు. ఈ కమిషన్ని హైకోర్టు చెప్పినటువంటి విధి విధానాల ప్రకారం ఈసారి నిర్ణయం తీసుకుందాము అని కూడా చెప్పాడు. అయితే ఆ కమిషన్ వారు ఏమన్నారంటే, సుప్రీంకోర్టులో కేసు ఉండగా ఈ అంశంలోకి నేను మళ్ళీ వెళ్ళడం బాగుండదంటే అప్పుడు ఆయన సుప్రీంకోర్టులో ఉన్న కేసుని విత్డ్రా చేసి ఇక్కడ ఈ కమిషన్ చేత మళ్ళీ అంతకుముందు హైకోర్టు ఏమని చెప్పిందో ఆ ప్రకారమే ఈ నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఒక ప్రయత్నం చేశాడు. ఆ ప్రకారం నేషనల్ SC/ST commission వాళ్ళని కన్సల్ట్ చేసి చేయాలి అని చెప్పింది అంతకుముందు హైకోర్టు. ఆ ప్రకారం ఆ లెక్కలన్నీ తీసి ఆ విధి విధానాలన్నింటినీ కూడా అమలు చేసి ఈసారి జియో కాకుండా లెజిస్లేటివ్ రూట్లో వెళ్ళి ఒక ఆర్డినెన్స్ విడుదల చేశారు.
ఆర్డినెన్స్ అంటే చట్టం చేయడానికి ఇంకా అవకాశం లేదు, అసెంబ్లీ మరి హాజరులో లేదనుకోండి, అప్పుడు ప్రభుత్వం అత్యవసరంగా ఏదన్నా ఒక నిర్ణయం తీసుకోవాలి అంటే ఒక ఆర్డినెన్స్ని రిలీజ్ చేస్తుంది. ఈ ఆర్డినెన్స్ని ఆయన రిలీజ్ చేస్తే అది గవర్నర్ యొక్క ఆమోదం ఉండాలి దానికి. అయితే అప్పుడు గవర్నర్ రంగరాజన్ గారు, పూర్వపు ఆర్బీఐ గవర్నర్, ఆయన దానికి వెంటనే ఆమోద ముద్ర వేయకుండా రాష్ట్రపతికి ఆమోదం కోసం పంపారు కేంద్రానికి. అది రాష్ట్రపతి దగ్గర దాదాపు ఏడాది పాటు ఎటువంటి నిర్ణయం వెలువడకుండానే ఉన్నది. సహజంగానే ఆ సమయంలో అందరూ మళ్ళీ అసంతృప్తికి గురయ్యారు. ఎస్పెషల్లీ ఈ మాదిగ పోరాట సమితి నాయకులు కానివ్వండి, మాదిగలు ఇన్ జనరల్ కానివ్వండి, అలాగే పౌర హక్కుల సంఘాలు, వీళ్ళంతా ఎవరైతే ఈ వర్గీకరణ ఉండాలి అని చెప్పి ఆనాడు మాట్లాడారో వాళ్ళంతా కూడా చాలా డిసప్పాయింట్ అయ్యారు. ఇది ఇక జరగదు ఇప్పట్లో అని చెప్పి అనుకున్నారు. అయితే అనుకోకుండా ఏడాది తర్వాత రాష్ట్రపతి నుంచి ఆమోద ముద్ర పొందుతూ ఆర్డినెన్స్ వచ్చింది తిరిగి రాష్ట్రానికి. చంద్రబాబు నాయుడు గారు ఇంకా ముఖ్యమంత్రిగా ఉన్నారు. 99లో జరిగింది ఇది. అప్పుడు మళ్ళీ ఒక సమస్య వచ్చింది. అదేమిటంటే ఆర్డినెన్స్ అనేది 6 నెలల పాటే దానికి లైఫ్ ఉంటుంది, దాన్ని మళ్ళీ ఎక్స్టెండ్ చేయాలి. కానీ అసలు ఆమోద ముద్రే పొందలేదు కాబట్టి 6 నెలలు కూడా దాటిపోయింది. దానివల్ల ఆర్డినెన్స్ ల్యాప్స్ అయిపోయింది. అప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేశారంటే కొత్తగా మళ్ళీ చట్టాన్నే చేశారు, ఆర్డినెన్స్ కాకుండా అసెంబ్లీలో చట్టాన్ని ప్రవేశపెట్టి వర్గీకరణకు సంబంధించి చట్టం చేశారు. ఇది 2000 సంవత్సరంలో జరిగింది. అంటే ఖచ్చితంగా 24 ఏళ్ల క్రితం అన్నమాట. దీన్ని చట్టం చేశారు. చట్టం చేసిన 2000 సంవత్సరం నుంచి 2004 వరకు నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆయా వర్గాలకి ఆయా రిజర్వేషన్లు, మాదిగ ఉపకులాలు 7%, మాల ఉపకులాలు 6%, ఆ విధంగా రిజర్వేషన్లు అమలైనవి ప్రభుత్వ ఉద్యోగాల్లో అలాగే విద్యా సంస్థల్లో. ఈ 4 ఏళ్ల పాటు 2000 నుంచి 2004 వరకు మాదిగలు ఇతర ఉపకులాలన్నీ కూడా ఈ వర్గీకరణ యొక్క లాభాలు పొందినాయి. చాలామంది మాదిగలు ఇతర ఉపకులాల పిల్లలకి ఎంబీబీఎస్ సీట్లు రావడం ఇట్లాంటివి చాలా జరిగినాయి అప్పట్లో. ఎందుకంటే వాళ్ళకంటూ ప్రత్యేకమైన రిజర్వేషన్ ఉంది కాబట్టి. ఇప్పుడు అయితే ఈలోగా మళ్ళీ మరికొందరు మాల మహానాడు ఇతరులు సుప్రీంకోర్టుకు వెళ్ళారు దీని మీద. అది యాక్చువల్గా ముందు హైకోర్టుకు వెళ్ళారు, హైకోర్టు దానికి ఆమోదముద్ర వేసింది. అప్పుడు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టుకు వెళితే సుప్రీంకోర్టు 2004 సంవత్సరంలో కొట్టివేసింది. EV Chinnaiah versus state of AP ఆ కేసు. అది చాలా చారిత్రాత్మకమైన కేసు. అది ఆ కేసులో వర్గీకరణ చేయటం చెల్లదు, రాష్ట్రాలకు ఈ అధికారం లేదు, ఇది రాజ్యాంగబద్ధం కాదు, ఇది చేయాలంటే పార్లమెంట్ చేయాలి, రాష్ట్రపతి మాత్రమే దీనికి సంబంధించినటువంటి ఆర్డర్స్ ఇవ్వాలి అని చెప్పి చెప్పారు అన్నాడు. దాంతో వ్యవహారం అంతా మళ్ళీ మొదటికొచ్చిందనమాట. అదే టైంలో పంజాబ్లో కూడా ఒక చట్టం చేశారు, ఇదే విధమైన చట్టం. అక్కడ ఉన్నటువంటి కులాలకు సంబంధించి వర్గీకరణ చేస్తూ ఒక చట్టం చేస్తే అక్కడ కోర్టు కొట్టివేసింది. కొట్టివేసినప్పుడు వాళ్ళు EV Chinnaiah versus state of AP కేసులో సుప్రీంకోర్టు ఏం చెప్పిందో దానిని ఉదాహరించారు. వారు చెప్పారు కాబట్టి, ఎపెక్స్ కోర్టు చెప్పింది కాబట్టి ఇది చెల్లదు అని.
దాని మీద మళ్ళీ పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టు నుంచి ఈ కేసు సుప్రీంకోర్టుకు వెళ్ళింది. సుప్రీంకోర్టులో అప్పుడు ఏం చేశారంటే, గతంలో EV Chinnaiah versus state of ఏపీలో 5 సభ్యుల ధర్మాసనం ఆ తీర్పు ఇచ్చింది. అందువల్ల దీనిని ఫైనల్గా మనం ఒక నిర్ణయం తీసుకోవాలి, ఇది రాజ్యాంగబద్ధమా కాదా వర్గీకరణ అనేది తీసుకోవాలంటే రాజ్యాంగ ధర్మాసనం ఉండాలి. ఈ రాజ్యాంగ ధర్మాసనంలో కూడా 5 కంటే ఎక్కువ ఉండాలి. ఎందుకంటే గతంలో 5 సభ్యులు ఉన్నటువంటి బెంచే EV Chinnaiah versus state of ఏపీలో తీర్పిచ్చింది కాబట్టి. సో అప్పుడు సుప్రీంకోర్టు 7 సభ్యులతోటి కొత్త రాజ్యాంగ ధర్మాసనాన్ని వేసింది. ఇది అప్పటి నుంచి అంటే దాదాపు 2004 నుంచి నడుస్తూనే ఉంది ఈ కేసు. అందులో ఈ పంజాబ్ రాష్ట్రం చేసినటువంటి వర్గీకరణ చట్టం, దాంతోపాటు ఈ ఏపీ మిగతా రాష్ట్రాలు చేసినటువంటి చట్టాలు, తమిళనాడులో కూడా ఒకటి చేశారు. అప్పుడు మనం అరుంధతీయులు అంటాం, వాళ్ళు అరుంధతియార్ అంటారు. ఆ కులానికి ప్రత్యేకంగా మరి కొంత రిజర్వేషన్ ఇస్తూ వాళ్ళు వర్గీకరణ లాంటివి చేశారు తమిళనాడులో కూడా. సో వీటన్నిటినీ కలిపి సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం విచారించింది. ఇన్నాళ్ల తర్వాత, 20 ఏళ్ల తర్వాత ఇప్పటికీ దాని మీద తీర్పు వెలువడింది నిన్న. ఈ తీర్పులో సుప్రీంకోర్టు స్పష్టంగా ఏం చెప్పింది, వర్గీకరణ అనేది రాజ్యాంగబద్ధమే. ఎస్సీ కులాలుంటే ఆ కులాలను వర్గీకరించి ఇస్తున్నటువంటి రిజర్వేషన్ ఏదైతే ఉందో అది 15% కావచ్చు, మరొకటి కావచ్చు, రాష్ట్రాలను బట్టి ఆ రిజర్వేషన్ ఉంటుంది. ఉదాహరణకి తెలంగాణలో ఎస్సీలకి 10% రిజర్వేషన్ ఉంది, ఆంధ్రప్రదేశ్లో 15% రిజర్వేషన్ ఉంది. సో ఆయా రాష్ట్రాల్లో ఉండే రిజర్వేషన్ని దాన్ని మళ్ళీ సబ్ క్లాసిఫై చేసి ఆయా వర్గాలకి డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు, చేసేటువంటి అధికారం ఆయా రాష్ట్రాలకు ఉన్నది. ఇందుకోసం రాజ్యాంగ సవరణ ఏమీ అవసరం లేదు అని చెప్పారు. ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం. అంటే ఆనాడు ఏదైతే చంద్రబాబు నాయుడు చేశాడో 1997లో, అది దాదాపు 25 ఏళ్ల తర్వాత వాస్తవ రూపం దాల్చింది. ఆనాడు చంద్రబాబు